చోడవరం నియోజకవర్గం రోలుగుంట మండలం రావికమతం, బుచ్చయ్యపేట, చోడవరం మండలం, చోడవరం టౌన్ అందరికీ చోడవరం శాసనసభ్యుడిగా నా విజ్ఞప్తి. ఎవరైతే చదువుకున్నటువంటి యువతీ యువకులు ఉన్నారో అందరూ కూడా ఈ అవ ఈ సదవకాశాన్ని వినియోగించమని నా మనవి. ఇరవై ఆరో తారీఖుని శనివారం నాడు చోడవరంలో పాలిటెక్నిక్ కళాశాల ప్రాంగణంలో మెగా జాబ్ మేళా నిర్వహించబడుతుంది. మన ప్రభుత్వంలో ప్రభుత్వం తరపున ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం ఆ రోజు అన్ని సదుపాయాలు అక్కడ కల్పిస్తాం. అందరూ కూడా నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో యువత యువకులు, మీరు చదువుకున్నటువంటి మీ అర్హతని తెలియజేసే సర్టిఫికెట్స్ అన్నీ పట్టుకొని దయచేసి జాబ్ మేళాకి రండి. అందరూ కూడా జాబ్ మేళాని సద్వినియోగపరచుకోండి, పార్టిసిపేట్ చేయండి. మామూలు ఇప్పుడు వచ్చి మాకేమైనా ఉద్యోగం ఉంటే చెప్పండి, మాకేమైనా ఉద్యోగం ఉంటే చెప్పండి అంటారు. అలాంటిది ఇప్పుడు జాబ్ మేళా నిర్వహిస్తున్నాం కాబట్టి అందరూ కూడా రండి, వచ్చి సదవకాశ అవకాశాన్ని వినియోగించుకోండి. ఈ వీడియో చూసినటువంటి ఎవరైతే నిరుద్యోగ యువత యువకులు ఉన్నారో లేదా వారి తల్లిదండ్రులు ఎవరైనా చూసినా పత్రికల ద్వారా కూడా అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి పెద్ద ఎత్తున నాలుగు మండలాల్లో నేను ఆశిస్తుంది సుమారు నాలుగు వేలు ఐదు వేల మంది రండి. అందరూ చదువుకున్న వాళ్ళు ఎవరైతే టెన్త్ క్లాస్ పాస్ అయ్యి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వయసు కలిగిన వాళ్ళు అందరూ కూడా రండి. వస్తే మీ విద్యా అర్హత తగినటువంటి ఉద్యోగ అవకాశం కల్పించడం జరుగుతుంది. దీనికి ఎటువంటి సిఫార్సులు పైరువీలు లేవు. కంపెనీల వాళ్ళు వస్తారండి, మిమ్మల్ని నేరుగా ఇంటర్వ్యూ చేస్తారు. ఇంటర్వ్యూ చేసిన తర్వాత మీ అర్హతను బట్టి మీకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు. కాబట్టి అందరినీ కూడా నేను కోరేది ఈ సదవకాశాన్ని వినియోగించుకొని చోడవరం నియోజకవర్గంలో ఉన్న నిరుద్యోగ యువతి యువకులందరూ కూడా పాల్గొనాల్సిందిగా కోరుతున్నాను.